ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశానికి సమావేశం కావడానికి కారణం ఏమిటంటే, మొన్న పులివెందుల్లో పన్నెండవ తారీఖున జెడ్పీటీసీ ఎన్నికలు జరిగినాయి. అలాగే ఒంటిమిట్టలో కూడా ఎల- ఎలక్షన్లు అనేవి జరిగినాయి. అవి ఏ రీతిన జరిగినాయి అనే దానికి మేము తెలియజెప్పడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. పులివెందులలో ఆరు వందల ఎనభై మూడు ఓట్లు పోలైనాయి, మేము బాగా గెలిచామని చెప్పేసి డిబేట్లు పెట్టి గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. మహిళలు ఎక్కడైనా పులివెందుల్లో ఓటేసిన దాఖలాలు ఉన్నాయా? ఆ జెడ్పీటీసీ మండల పరిధిలో మహిళలకు ఓట్లే లేవా? మహిళలకు ఓట్లు ఉంటే మహిళలు ఎందుకు ఓటుకు ఓటులో నిల్చోడానికి ఏ, లేరు అక్కడ? ఈ విధంగా చూస్తే మహిళలు ఓటుకు రాలేదు అంటే మీరు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారనే విషయం తేటతెల్లమవుతుంది. ఈ విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. రెండు, ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మా అభ్యర్థి తుమ్మల మహేశ్వర్ రెడ్డి ఓటేయడానికి పోకుండా అడ్డుకున్న మీరు ఆరు వందల ఎనభై మూడు ఓట్లు ఎలా వచ్చినాయి మాకు? మీరే టీడీపీ వాళ్ళు వేస్తేనే మాకు ఆరు వందల ఎనభై ఎనభై మూడు ఓట్లు వచ్చినాయి. అంటే రాబోయే ఎలక్షన్లో టీడీపీ వారే వైఎస్ఆర్సీపీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారనే సంకేతాన్ని మీరు మాకు అందించారు. అలాగే నిన్న ఈ జరిగిన రెండు జెడ్పీటీసీ ఎలక్షన్ల ఫలితాలను బట్టి చూస్తే మీరు మేము గెలిచామని సంకలు గుద్దుకుంటున్నారు. మీరు గెలిచడం కాదు, రాబోయే జనరల్ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఎలా సీఎం కావాలనే ఒక విత్తనాన్ని మీరు పులివెందుల ఒంటిమిట్టలో నాటారు. ఆ విత్తనం పెరిగి పెద్దదై ఇరవై ఎనిమిదిలో కానీ ఇరవై తొమ్మిదిలో కానీ ఖచ్చితంగా జగన్మోహన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి తీరుతారు. ఎందుకంటే ఆ విత్తనాన్ని ఆ విత్తనం ఆ విత్తనం నాటింది మీరే. ఆ ఆ విత్తనం పెరుగుదలను మీరు అడ్డుకోలేరు. ఒకవేళ మీకు అడ్డుకునే ఆప్షన్ కూడా మేమే ఇస్తాం. ఎందుకంటే ప్రజలకు మీరు మాటలు చెప్పే సూపర్ సిక్స్ అని నూట నలభై మూడు పథకాలు అమలు చేస్తామని అధికారంలోకి వచ్చారు. అవి అమలు చేసి ఆ విత్తనం పెరగకుండా అడ్డుకోండి. యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి మీరు అధికారంలోకి వచ్చారు. ఆ ఆ ఉప- ఆ యువకులకు అవకాశం ఉద్యోగ అవకాశాలు కల్పించి ఆ విత్తనం పెరిగి పెద్దదవ్వకుండా అడ్డుకోండి. అలాగే ఉమ్, ఉచి మహిళలకు ఉచిత బస్సు ప్ర- ఉచిత బస్సు అని చెప్పారు. దాన్ని మహిళలకు అందరికీ స్టేట్ అంతా తిరిగే విధంగా అమలు చేసి ఆ విత్తనాన్ని పెరిగి పెద్దదవ్వకుండా మీరే చూసుకోండి. ఇది కూడా మేము మీకు ఉచితంగా సలహా ఇస్తాను కూటమి ప్రభుత్వానికి. కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటే, లోకేష్ గారేమో రెడ్ బుక్ పట్టుకొని తిరుగుతా ఉన్నాడు రాష్ట్రం అంతా. పవన్ కళ్యాణ్ గారేమో కారులో హీరోయిన్లోనే వేసుకొని ఆయన తిరుగుతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు మాత్రం నల్లటి కళ్ళద్దాలు పెట్టుకొని తాపీగా రిలాక్స్ అవుతూ కూర్చోన్నాడు. ఇలా ఉంటే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ గట్టిగా మీకు సమాధానం చెప్పి తిరిగి ఇరవై తొమ్మిదిలో కానీ ఇరవై ఎనిమిదిలో కానీ ప్రజలు అధికారం ఇస్తారని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, మీరు నాటిన విత్తనం పెరిగి పెద్దదయ్యి మీ నాశనాన్ని కోరుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. Thank you.